ఈ సినిమా కథ ఏంట్రా అంటే, 1990స్లో పుట్టిన వ్యక్తి 2K kids దగ్గర తన పెళ్ళాన్ని ఎలా పడగొట్టాలని తెలుసుకునే కర్మ ఏర్పడుతుంది. ఇంతకీ ఆ కర్మ అతనికి ఏర్పడింది ఎందుకు అనే కథ, తర్వాత 2K kid 90 కిడ్కి ఎలా లైఫ్ లెసన్ నేర్పాడనేది ఈ మూవీ తెలియజేస్తుంది. మూవీ ఓపెనింగ్ సీన్లో బిల్ తన భార్య జెస్తో చాలా హ్యాపీ లైఫ్ని గడుపుతూ ఉన్నట్టుంటాడు. కానీ నిజానికి జెస్ తన కొలీగ్ని ఇష్టపడుతుంది. ఎందుకంటే బిల్ చూడ్డానికి అసహ్యంగా, వర్క్లో చాలా డల్గా ఉంటాడు. అంతేకాకుండా జెస్ తనకు వాల్యూ ఇవ్వకపోవడంతో జెస్ ఫాదర్ తన మామ కూడా తన బ్యాంకులోనే తను పనిచేస్తున్నప్పటికీ బిల్కి ఎటువంటి వాల్యూ ఇవ్వకుండా అందరూ తనను చిన్న చూపు చూస్తూ చాలా లోగా ఉంటాడు. అయినప్పటికీ బిల్ తనని తాను మార్చుకోకుండా స్వీట్లు తింటూ తన భార్యని నెగ్లెక్ట్ చేస్తూ ఉంటాడు. ఇంతలో తనకు అనుమానం రావడంతో తన భార్య బెడ్రూమ్లో ఒక సీక్రెట్ కెమెరాని పెడతాడు. నెక్స్ట్ డే ఆ సీక్రెట్ కెమెరా వీడియో చూడగానే బిల్ షాక్లో ఉంటాడు. నిజానికి తన భార్య జెస్ తన కొలీగ్తో అఫైర్ పెట్టుకుని ఉంటుంది. ఇదే విషయాన్ని ప్రూఫ్తో సహా తన భార్య జెస్ని అడగ్గా అందుకు జెస్ చాలా కూల్గా సమాధానం ఇచ్చి బిల్ అల్లరి చేస్తున్నాడని తన భర్తని జైల్లో వేపిస్తుంది. తర్వాత బిల్ తనకు మెంటార్గా ఉండటానికి 2K kid తనను జైలు నుంచి విడిపించి తనను మెంటార్గా ఉండమని సలహా ఇస్తాడు. నిజానికి ఆ కిడ్ బిల్నే ఎందుకు మెంటార్గా ఉండమని కోరుకుంటాడంటే, బిల్లే చూడ్డానికి అమాయకంగా ఉంటాడు. మిగతా వారందరూ తన స్వార్థం కోసం పనిచేస్తే బిల్ మాత్రం స్వచ్ఛమైన చిన్నపిల్లల మనస్తత్వంతో ఉంటాడు. ఈ కలుషితం అయిన ప్రపంచంలో తనకు కల్మషం లేని బిల్ కనిపించడంతో ఆ కిడ్ అతన్నే ఎంచుకుంటాడు. కానీ ఈ 2K kid మాత్రం చాలా తుంటరి. ఫైనల్గా బిల్ the కిడ్కి మెంటార్గా ఉండటానికి ఒప్పుకుంటాడు. దానికి బదులుగా కిడ్ తన భార్యను మళ్ళీ ఎలా లైన్లో పెట్టుకోవాలని తనకు నేర్పిస్తూ ఉంటాడు. ఇలా వీరిద్దరూ కలిసి చేస్తున్న స్నేహంతో బిల్ కొద్ది కొద్దిగా జెస్ని తన లైన్లోకి తెచ్చుకుంటాడు. మరోవైపు the kid కూడా షాపింగ్ కాంప్లెక్స్లో వెయిటర్గా పనిచేస్తున్న అమ్మాయిని సైతం గోకుతూ తన తుంటరి వేషాలు చేస్తూ ఉంటాడు. ఇలా వీరిద్దరి మధ్య స్నేహం చాలా సంతోషంగా సాగిపోతూ ఉంటుంది. అందులోనే కిడ్ బిల్కి ఇచ్చినటువంటి సలహాలు ఎన్ని ప్రయత్నించినా తన భార్య మరొకరికి దగ్గరైందని తెలుసుకున్నటువంటి బిల్ మనస్తాపం చెంది ఇప్పుడు అసలుగా తన మార్పును తెచ్చుకోవడానికి రెడీ అవుతాడు. అప్పుడు బిల్ తన లుక్స్నంతా మార్చుకుని తన మామయ్యను కలిసి తను తన కంపెనీకి రిజైన్ చేస్తున్నా అని పొలైట్గా వారి కంపెనీ డెవలప్మెంట్కి ప్లాన్స్ చెప్పి అక్కడి నుంచి వెళ్ళి డైరెక్ట్గా తన భార్య జెస్ని కలిసి వారిద్దరూ ఇంతకుముందు కాలేజీలో చదివి లవ్ చేసి మ్యారేజ్ చేసుకున్న తరువాత ఆ లవ్ వారిద్దరి మధ్యలో ఇప్పుడు లేదని, ఆ విషయాన్ని వారు యాక్సెప్ట్ చేసి మూవ్ ఆన్ అయిపోవాలని, అందుకే బిల్ తను ప్రేమిస్తున్న కొలీగ్తోనే తనను లైఫ్ షేర్ చేసుకోమని చెప్పి తనకు డివోర్స్ ఇచ్చి వారిద్దరూ సున్నితంగా విడిపోతారు. తర్వాత బిల్ స్కూల్కి వెళ్ళి ద కిడ్ని కలిసి ఇంతవరకు తన లైఫ్లో వచ్చిన అతిపెద్ద మార్పుకి కారణమైన కిడ్కి thanks చెప్పి తనను హగ్ చేసుకుని ఇక తన అసలైన ప్రయాణాన్ని మొదలు పెడుతున్నా అని, తను మెంటారింగ్గా ఉన్నందుకు తనకు ఏ గ్రేడ్స్ ఇచ్చి అక్కడి నుంచి ద కిడ్కి బాయ్ చెప్పి బిల్ స్కూల్ నుంచి వెళ్ళిపోతూ ఉంటాడు. అప్పుడు బ్యాక్గ్రౌండ్ వాయిస్లో ఇప్పటి వరకు బిల్ తనకు నచ్చినట్టు కాకుండా సొసైటీకి నచ్చినట్టు జీవించాడని, ఇకపై బిల్ తనకు ఏం కావాలో, తనకు ఏది సంతోషాన్ని ఇస్తుందో వెతుక్కుంటూ వెళ్తూ ఉన్నాడని మీట్ బిల్ అనే టైటిల్ పడుతూ ఈ మూవీ ఎండ్ అవుతుంది.